గంజాయి విక్రయించిన, సేవించిన చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, వరుసగా 3 కేసులు నమోదైతే పీడీ యాక్ట్ నమోదు చేయడం జరుగుతుందని మంగళగిరి గ్రామీణ సీఐ why Srinivasarao, గ్రామీణ ఎస్ఐ చిరుమామిళ్ల వెంకట్ హెచ్చరించారు. మంగళగిరి మండల పరిధిలో గంజాయి విక్రయిస్తున్న ముఠా సభ్యుల్ని మంగళగిరి గ్రామీణ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా గ్రామీణ సీఐ why Srinivasarao మాట్లాడారు. మంగళగిరి మండలం కాజా గ్రామానికి చెందిన యువకులు గత కొంతకాలంగా గంజాయి విక్రయిస్తున్నట్లు సమాచారం అందిందని తెలియజేశారు. కాజా గ్రామ పరిధిలోని నంబూరు కెనాల్ వద్ద యువకులు గంజాయి విక్రయిస్తున్నట్లు సమాచారం అందటంతో గ్రామీణ ఎస్ఐ చిరుమామిళ్ల వెంకట్ మరియు పోలీసు సిబ్బంది అక్కడికి చేరుకుని యువకుల్ని అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. యువకుల్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు ఆయన తెలిపారు.
అదే అదే దాని గురించి సార్. అవునవును, అదే అదే సార్. సార్ సార్ తోసేస్తున్నాను. అలాగే సార్, అలాగే సార్. సార్ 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 రామని చెప్పండి సార్, రామని చెప్పండి. రా అందరూ పడు.
చాలు తీసేనా?
ఎక్కడికి నీ ఫోన్ అడ్డం వస్తుంది, బాగా చెప్తున్నాను. ఇదివరకు ఆయన పేరే గాంధీ, గాంధీ దాదా అనేవాళ్ళు. రోజు పీకలాగా ఉంటుంది పొడుగులో, దాంట్లో వేసుకుని నలుపుకుని పోసుకుని దాంట్లో రోజు దమ్ములు పీకుతూ ఉంటాడు. 16/3/2025న మనకు వచ్చిన ఒక లీడ్ ఇన్ఫర్మేషన్ బట్టి మనకున్న ఒక సోర్స్తో మన ఇంట్రాగేషన్లో ఒక లీడ్ డెవలప్ కావడంతో దాంట్లో మనం ఈ కేసు టేకప్ చేయటం జరిగింది. దీంట్లో మనకేంటంటే ఆ రోజు వచ్చేసి 16/3/2025న 1:30 ప్రాంతంలో మనకి నంబూరు కెనాల్ ఏదైతే రామకృష్ణ విల్లాస్కి వెళ్ళే రూట్ ఉందో ఆ రూట్లో ప్రాంతంలో మనకు వచ్చిన లీడ్ డెవలప్మెంట్లో భాగంగా మనం ఏంటంటే ఈ కేసులో మనం టీమ్స్ అనేది వర్క్ చేయటం జరిగింది. దీనిలో భాగంగా మనకేంటంటే ఈ టోల్ ప్లాజా దగ్గర ఉన్న ఇది కాజా అవుట్కట్స్లో నంబూరు కెనాల్ వద్ద మనం అక్కడ ఒక ఇదిలాగా ఆపరేషన్ లాగా మనం చేయటం జరిగింది. దానిలో ఏంటంటే మనకి ప్రత్యేకంగా అక్కడ అమ్మటానికి కాజాక్ విలేజ్కి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, తర్వాత వచ్చేసి ఎర్రబాలెంకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, ఈ చుట్టుపక్కల వీళ్ళందరూ కూడా ఒకసారి గ్యాదర్ అయ్యి తర్వాత దాంట్లో భాగంగా ఒక వ్యక్తి ఎవడైతే సెల్లర్ ఉన్నాడో మెయిన్ సెల్లరు, ఈ చిలకలపూడి భానుప్రసాద్ అనే అతను దగ్గర, అతను మెయిన్ సెల్లర్ అనమాట. అక్కడ అతని దగ్గర వీళ్ళంతా గ్యాదర్ కావటము, దాని మీద వీళ్ళు కన్జ్యూమ్ చేయడానికి అతని దగ్గర ఒక 20 గ్రామ్స్ 20 గ్రామ్స్ ప్యాకెట్స్ అతను సెపరేట్ చేసి అమ్ముతూ ఉంటాడు. దాని మీద వీళ్ళు పర్చేసింగ్ అక్కడ కన్జ్యూమ్ చేయడానికి వీళ్ళంతా గ్యాదర్ అయిన సందర్భంలో ఆ ఇన్ఫర్మేషన్ మనం ఇచ్చేసుకుని దీన్ని ఆ భాగంగా అక్కడికి వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. వాళ్ళని కస్టడీలో తీసుకుని తర్వాత ఈ భానుప్రసాద్కి సంబంధించి కొంచెం మనం వాళ్ళ ఏదైతే హిడౌట్స్ ఉన్నాయో అవి చెక్ చేయడం జరిగింది. దాంట్లో మనకి అతని దగ్గర అతని పొజిషన్లో మనకి ఒక 1900 గ్రాములు అంటే కేజీ 900 గ్రాములు ఈ గాంజా ఏదైతే ఉందో కాంట్రాబ్యాండ్ గాంజా మనకి అతని పొజిషన్లో సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఎవరైతే పర్సన్స్ ఉన్నారో మొత్తం టోటల్గా ఈ దీంట్లో కొంతమంది కన్జ్యూమ్ చేసేవాళ్ళు కానీ, తర్వాత ఈ అమ్మే వ్యక్తులు కానీ ఓవరాల్గా మనకు వచ్చేసి 10 మెంబర్స్. అలాగే దీనికి వీళ్ళకి మెయిన్ సప్లై చేసే సిస్టమ్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి ఈ భానుప్రసాద్ అనేవాడు.